Kumbharasi వారికి ఈ వారం బృహస్పతి నాలుగవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ ఆర్థిక జీవితానికి గొప్పగా ఉంటుంది. చంద్రరాశికి సంబంధించిన శని మొదటి ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ వృత్తి జీవితంలో అనేక కొత్త సవాళ్లను తీసుకురాబోతుంది. అలాగే ఈ వారం ప్రారంభం అద్భుతంగా ఉంటుంది. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కర్మాగారాలు మరియు పరిశ్రమల నిర్వహణతో సంబంధం ఉన్న వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ప్రభావవంతమైన వ్యక్తులతో మీ సంబంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి. ప్రజలు మీ సలహా నుండి ప్రయోజనం పొందుతారు. వ్యాపారవేత్తలు తమ ఉత్పత్తుల నాణ్యత మరియు మార్కెటింగ్ కోసం డబ్బు ఖర్చు చేస్తారు. ప్రేమ సంబంధాల్లో ఆనందం ఉంటుంది. ఆన్లైన్ వ్యాపారంలో మీ ప్రభావం పెరుగుతుంది. మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. విద్యార్థులు చదువుతో పాటు ఇతర మార్గాల నుండి ఆదాయం సంపాదించడానికి అవకాశాలు పొందుతారు. అయితే ఈ వారం మీరు మీ విజయాల గురించి గొప్పలు చెప్పుకోకండి. ప్రజలు మిమ్మల్ని అహంకారి అని అనుకోవచ్చు. విద్యార్థులు ఒకరినొకరు కించపరిచే ధోరణిని నివారించాలి. మీ మనసు ఇక్కడ మరియు అక్కడ తిరుగుతూ ఉంది మరియు అందువల్ల మీరు సమయానికి ఆశించిన ఫలితాల్ని సాధించడంలో ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. మీ జీతం పొందడంలో కొంచెం ఆలస్యం జరిగితే భయపడవద్దు. వారాంతంలో జాగ్రత్తగా ఉండండి. ఇక Kumbha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే శనివారం నాడు పేద బిచ్చగాళ్ళకి పెరగన్న దానం చేయండి. అలాగే ఈ వారం Kumbha rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఇరవై రెండవ తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది.